హాయ్ అండి అందరికీ. మేమైతే R S brothers shopping మాల్కి అయితే వచ్చాము.
ఇప్పుడు ప్రెజెంట్
ఎక్కడ చూసినా కూడా కేజీ సేల్ అన్నది బాగా రన్ అవుతుంది కదండి. చూడండి, ఇక్కడైతే కేజీ సేల్ అయితే పెట్టారు. ఇప్పుడైతే కేజీకి ఎన్ని సారీస్ పడతాయి, ఎంత కాస్ట్లోకి మనకు వస్తాయి అన్నది అయితే ఇప్పుడు చెప్తున్నాను. కాటన్ సారీస్ అయితే KG six fifty, four ninety five అలా పడుతున్నాయండి. కేజీకి గ్యారంటీగా టూ కన్నా ఎక్కువే వస్తాయి. ఇవైతే కాటన్ సారీస్ అండి. ఇప్పుడైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే ఒక్కొక్క బ్లౌజ్ అయితే మనకి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది. చూడండి, ఫుల్ మగ్గం వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వచ్చింది. ఇవైతే చూడండి, మెత్తని చీరలు డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇవైతే కేజీ టూ ఫిఫ్టీ. మళ్ళీ ఈ మెత్తని సారీస్ అన్నీ కూడా ఒకే కాస్ట్ కాదండి, ఒక్కొక్క రకం ఒక్కొక్క కాస్ట్ అండి. కొన్ని అయితే కేజీ టూ ఫిఫ్టీ, కొన్ని అయితే కేజీ ఏమో త్రీ హండ్రెడ్, కొన్ని అయితే ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవైతే చూడండి, కేజీ ఫైవ్ హండ్రెడ్ అంట. మనకి ఒక్కొక్క ఒక్కొక్క చీర అయితే మేము వెయిట్ వేయించాము. ఒక చీర అయితే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి. ఈ చీర అయితే చాలా బాగున్నాయి కదండి త్రీ సెవెంటీ ఫైవ్కి. ఈ సారీస్ కూడా అలాగే ఉన్నాయండి. ఈ సారీస్ అయితే కేజీ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ కాస్ట్కి వచ్చాయి. ఇదైతే ఫోర్ హండ్రెడ్ అలా పడిందండి. మాకు నచ్చినవి అయితే మేము కొన్ని వెయిట్ వేయించాము, అవైతే మీకు చెప్తాను. అన్నీ కూడా ఒకే కాస్ట్లో లేవండి. కొన్ని అయితే కేజీ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని అయితే సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని అయితే ఎయిట్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. ఈ సారీ అయితే కేజీ ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. ఈ సారీ అయితే కేజీ ఫైవ్ హండ్రెడ్లోని అండి. ఇవి అయితే చూడండి, చాలా రకాలు చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ చీర అయితే చూడండి, కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది నాకైతే. ఇవైతే కేజీకి అయితే మనం ఒకటి కన్నా ఎక్కువే పడతాయి, అంటే రెండు కేజీలకి మూడు వస్తాయండి. ఆ రేంజ్లో ఉన్నాయి. అంటే వెయిట్ బట్టి అయితే కొన్ని అయితే మనకి చెప్పగలము. కొన్ని తేలిగ్గా ఉన్నాయి అయితే ఎక్కువ పడతాయి, బరువుగా ఉన్నాయి అయితే మనకి కేజీకి ఒకటి రెండే పడతాయి, దానికన్నా ఎక్కువ ఏమీ పట్టవు. నేనైతే కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇవైతే చూసారంటే కాటన్వి, ఇవైతే చాలా బాగున్నాయి. ఫ్రాక్లు అయితే మనకి స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవైతే కాటన్లో ఫ్యాన్సీ టైప్ సారీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాన్సీ సారీసే. దీని మీద అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఆఫ్ ఇచ్చారు మనకి. ఇవైతే కేజీ సేల్లో కాదు, సెవెంటీ పర్సెంటేజ్ ఆఫ్. ఇవైతే చాలా బాగున్నాయి కదండి. ఇవైతే మేము తీసుకున్నాము. ఇదైతే ఒకటి కూడా వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్ పడింది ఒక్కొక్కసారి. ఇందులోనే సారీ అండ్ బ్లౌజ్ కూడా ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి. నేనైతే చూడండి కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నాను. ఈ సారీ చూడండి, కట్టుకుంటే చాలా క్లాసీగా సింపుల్గా ఉంటాయి. ఇవి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి ఈ సారీస్ అన్నీ కూడా. ఫ్యాన్సీ కాటన్లోని అయితే మేము త్రీ సారీస్ తీసుకున్నాము. ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది మూడు కలిపి. ఇవి చూడండి, చాలా మెత్తనవి, చాలా బాగున్నవి ఈ సారీస్ కూడా.
ఈ చీరలు అయితే రెండు చీరలు కలిపి మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. అంటే మనకు ఒక్కొక్క చీర అయితే నూట ఎనభై రూపాయలు అలా పడుతుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి కదండి, డైలీ యూజ్ చాలా బాగుంటాయి. ఇవైతే చాలా మెత్తగా ఉన్నాయి, కంఫర్టబుల్గా అయితే మనం తిరగొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న green and yellow colour sari అయితే త్రీ హండ్రెడ్ పడింది. ఈ సారీ అయితే ప్రింట్ వచ్చిందండి మీదన, చాలా బాగుంది. మనం ఈ సారీస్ అయితే చాలా సింపుల్ గా కట్టుకోవచ్చు, చాలా బాగా క్యారీ చేయొచ్చు. ఈ సారీస్ అయితే చూసారంటే మెరూన్ కలర్ అయితే టూ సారీస్ అయితే త్రీ సెవెంటీ ఎయిట్ రూపీస్. మనకైతే ఒక సారీ అయితే నూట తొంభై రూపాయలు అలా పడుతుంది. ఈ చీరలు కూడా బ్రౌజర్ సారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే షైనింగ్ వస్తున్నాయి క్లాత్. ఈ క్లాత్ ఏమంటారో నాకు తెలియదు. సారీస్ కూడా కేజీ ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది. ఇక్కడైతే చూసారంటే నైంటీ పర్సెంటేజ్ అయితే ఆఫ్ ఉంది ఇక్కడైతే ఈ సారీస్ కి. ఇప్పుడు నేను చూపిస్తున్న చీరలు అయితే రెండు చీరలు కలిపి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు అండి. ఒక్కొక్క చీర మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయి. చాలా బాగున్నాయి. ఇవి చూడండి, చాలా మంచి లుక్ అయితే వస్తది, రిచ్ లుక్కే వస్తది. ఒక్కొక్క చీర అయితే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. రెండు కలిపి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు. చాలా బాగున్నాయి. వీటి మీద కూడా కాస్ట్ అయితే మనకి క్లియర్గా అయితే రాస్తున్నారు. ఇవైతే ఆఫర్లో శారీస్, ఇవి కేజీ సేల్ కాదు. మనకి ఇక్కడ అయితే ఎక్కడ పడితే అక్కడైతే బోర్డులు అయితే పెట్టారండి. కేజీ సేల్ ఎక్కడున్నవి, ఆఫర్ ప్రైజెస్ ఎక్కడున్నవి అన్నీ కూడా క్లియర్గా అయితే మనకి మెన్షన్ చేస్తున్నారు. వాళ్ళు అడిగినా కూడా వాళ్ళు వేయించి అయితే వెయిట్ వేయించి అయితే మనకి తెచ్చి చెప్తున్నారు, ఇంత పడుతుంది దీని కాస్ట్ అని. ఈ సారీస్ చూసారంటే కేజీ అయితే ఐదు వందల రూపాయలండి. చాలా బాగున్నాయి కదా, చాలా మంచి లుక్ వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఈ సారీ నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే మా చెల్లి ఒకసారి అయితే వేసుకొని కూడా చూసింది. ఈ చీర అయితే ఆఫర్లో చీర అండి. మనకైతే ఈ చీర నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలకి అయితే వస్తుంది. చాలా బాగుంది, చాలా మంచి షైనింగ్ వస్తుంది. ఇంకా బయటనైతే ఇంకా చాలా మంచి షైనింగ్ వస్తుంది ఫోటోలో కన్నా. ఇక్కడ చూసారంటే రెండు చీరలు కలిపి ఐదు వందల యాభై రూపాయలు. చాలా బాగున్నాయి కదా ఇవైతే. ఎప్పుడు చీరలు అప్పుడైతే అయిపోతున్నాయండి. చాలా మంది అయితే వస్తున్నారు, చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు. ఈ చీరలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ సారీస్ చూసారంటే ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న చీరలు అయితే ఏడు వందల రూపాయలండి. ఇలాగ బ్లౌజ్కి అయితే ఫుల్గా వర్క్ ఇస్తున్నారు, పట్టు టైప్ సారీ. ఈ చీరలు కూడా సెవెన్ హండ్రెడ్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసారంటే మనకి పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇదైతే లైట్ పింక్ కలరు, వెనకాలైతే బ్లూ కలరు అన్ని కూడా ఉన్నాయి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ సారీస్ కట్టుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అయితే వస్తది. వరలక్ష్మీదేవి వ్రతానికి అయితే తీసుకోవడానికి ఇవైతే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఈ సారీస్ చూసారంటే ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ అండి. ఇవైతే బాందిని టైపు సారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే పట్టు అంచు అయితే వచ్చాయి. ఇవైతే చూసారంటే వెయ్యి రూపాయలకైతే రెండు చీరలు అండి, వెయ్యి యాభై రూపాయలకి. చాలా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. మనం వెతుక్కునే ఓపిక ఉండాలి కానీ చాలా మంచి ఉన్నాయి. మనం వెతుక్కొని చూ తీసుకోవడమే. ఇక్కడ చూసారంటే సారీస్ చూడండి ఎంత ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో. కింద నుంచి కూడా మనం తీసుకోవచ్చు. ఎక్కువగా వచ్చిన వాళ్ళు మీదనవే చూస్తారు, కిందనే చూడరు.
ఈ చీర అయితే చూడండి, గ్రీన్ కలర్ టూ పీసెస్ మనకి కలిపి వెయ్యి యాభై రూపాయలు, అంటే ఒక్కొక్కటి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడింది. ఈ చీర అయితే నాలుగు వందల రూపాయలు. బ్లౌజ్కి అయితే వర్క్ వస్తుంది. ఇవైతే బాగా ట్రెండింగ్లో ఉన్న చీరలు అండి. ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఫోటో అయితే చూపిస్తున్నారు కదా. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇవి అయితే నాలుగు వందల రూపాయలు. ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఈ చీరలు అయితే ఆఫర్ ప్రైజ్ అండి, ఏడు వందల రూపాయలు పడుతున్నాయి. అలాగే ఒక్కొక్క సారీస్ అయితే ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే జాకెట్ ముక్కలు కూడా అమ్ముతున్నారండి. వరలక్ష్మీదేవులకి ఎవరైనా వాయినం ఇచ్చుకుంటారు కదండి. ఈ సారీ చూడండి, చాలా మంచి లుక్ వచ్చింది. ఇది అయితే జస్ట్ సెవెన్ హండ్రెడే, చాలా బాగుంటది. ఈ సారీ అయితే చాలా మెత్తగా చాలా బాగుంది. ఈ చీర అయితే నాలుగు వందల రూపాయలు. బ్లౌజ్ అయితే మనకి బ్లూ కలర్ వచ్చింది, సారీ పింక్ కలర్ వచ్చింది. ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే తొమ్మిది వందల రూపాయలు సారీస్. సారీస్ అన్నవి కాస్ట్ బట్టి ఉన్నాయి. ఇవైతే కేజీ ఆఫరు. ఇక్కడైతే మనకి జ్యువెలరీ కూడా ఉన్నదండి ఇందులోనే, R.S.Brothers లోనే. ఇది వైజాగ్ R.S.Brothers అయితే మనం మనం అయితే వచ్చాము. చెల్లి అయితే బ్రాస్లెట్స్ అయితే చూసింది. ఒక్కొక్కటి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయి. ఇక్కడే మనకు అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయండి. గాజులు, ఇయర్ రింగ్స్, మనకి నెక్ సెట్స్ అన్ని కూడా ఉన్నాయి. ఈ గోల్డ్ కలర్ అయితే చాలా బాగుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడైతే బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా మంచి కాస్ట్లో అయితే ఇచ్చారు. ఈ క్లిప్లు అయితే చూడండి, ఒక్కొక్కటి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. నాకైతే ఎక్కువే అనిపించింది ఈ క్లిప్స్ అయితే. కొన్ని అయితే చాలా మంచి కాస్ట్ అని అనిపించింది. ఈ గాజులు చూడండి, అచ్చం గోల్డ్ లాగే అనిపించాయి. ఈ గాజులు అయితే నాలుగు కలిపి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అంట. మా చెల్లి వేసుకుంది కదా, అవైతే నాలుగు కలిపి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అన్నారు ఆ టైప్ గాజులు అయితే. ఈ గాజులు కూడా ఆరు వందలు. ఇవైతే రెండు కలిపి నూట డెబ్బై ఐదు రూపాయలు. చాలా మంచి కాస్ట్ కదండి ఈ గాజులు అయితే, రెండు కలిపి నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి మెటల్ గాజులు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మాకు నచ్చినవి వెయిట్ వేయించుకొని బిల్ కట్టేసి అయితే మేము వచ్చేసాము.